పెద్దగా ఎవరికి గేమ్ విన్ అవ్వాలి అనే తపన అయితే నాకైతే అనిపించ అనిపించదు.
ఓకే మేడం, అట్లాగే తనూజ అనేది మన తెలుగు ఆమె కాదు, ఓకే, అలా రాష్ట్రంలో కూడా ఆమెకి సపోర్ట్ పలుకుతున్నారు, ఓటింగ్ వేస్తున్నారు. మన వాళ్ళు ఎందుకు ఓటు వేయట్లేదు కానీ సపోర్ట్ ఎందుకు పలుకుతున్నారు ఆమెకి అట్లా?
అంటే ఇప్పుడు ఆ Bigg Boss అనేది ఒక్క ఎవరైతే గేమ్ ఆడతారు అదే కాదండి. సో Bigg Boss లో పర్సనాలిటీ చూపిస్తది, వాళ్ళు ఉండే విధానం చూపిస్తది. సో అక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కటి చూపిస్తది. సో అందులో చూసుకున్నట్టయితే తనూజ అంటే ఉండే విధానం గాని, మాట్లాడే విధానం గాని, లేదు అంటే తనూజ గేమ్ ఆడే విధానం గాని, ఆమె కాన్ఫిడెన్స్ గాని, కప్పు గెలవాలి అనే తపన గాని అన్ని కనిపిస్తున్నాయి. సో తనకి ఓట్ చేయడంలో అయితే తప్పులేదు, కానీ తనే విన్ అవుతుంది అని చెప్పి చాలా మంది అంటున్నారు. కానీ తనకన్నా స్ట్రాంగ్ గా ఉండే వాళ్ళు డెమన్ పవన్ గాని కళ్యాణ్ గాని ఉన్నారు. సో వాళ్ళలో ఎవరికైనా ఇమ్మాన్యుల్ కూడా, సో వీళ్ళు ఎవరికైనా కప్పు వస్తే బాగుంటదని నా ఒపీనియన్ అన్నమాట.
ఆర్మీ మ్యాన్ ఉన్నారు కదా మేడం, ఆయన కోసం కొండలు ఎక్కుతున్నారు, మరి ఆయన ఏమైనా గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటారు అసలు?
ఉన్నాయంటే ఇప్పుడు ఫ్యామిలీ వీక్ రాకముందు ఒకలా ఉండేదండి. సో ఫ్యామిలీ వీక్ వచ్చాక తన హైప్ అనేది చాలా పెరిగింది. స్టార్టింగ్ ఇప్పుడు టూ త్రీ వీక్స్ చూసుకున్నట్టయితే కళ్యాణ్ కనిపించలేదు అసలు. తర్వాత తర్వాత చూసుకుంటే బాగా కనిపించి మంచిగా గేమ్స్ ఆడాడు, అంతా బాగుంది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఫ్యామిలీ వీక్ తర్వాత తనే విన్నర్ అవుతాడేమో అనేలా అనిపిస్తుంది. సో విన్ అయిన ఛాన్సెస్ అంటే విన్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా హైగానే ఉన్నాయి. సో విన్ అయినా తప్పలేదండి.
ఓకే, మీ ఉద్దేశం ప్రకారం ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఫైనల్?
ఎవరు గెలుస్తారంటే చెప్పడం కష్టమేనండి. ఎందుకంటే ఇప్పుడు లేడీ విన్నర్ గా తనూజని చేయొచ్చు ఫ్యాన్స్, ఎందుకంటే ముద్దు మందారం సీరియల్ నుంచి ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు తనూజకి. తనూజ కన్నింగ్ కాదండి, కాకపోతే ఎమోషన్స్ ని తను కన్నీళ్ళ రూపంలో చూపిస్తూ ఉంటది. సో అది అందరికి నెగిటివ్ గా వెళ్ళిపోయింది అనమాట. సో ఆ నెగిటివ్ వెళ్ళిపోవడం వలన సో తనూజ అంటే తనూజకి ఎందుకు కప్పివ్వాలి, మన ఇది తెలుగు అమ్మాయి కాదు కదా అని చెప్పి ఒక నెగిటివ్ ఉండిపోయింది. సో అంతే.
Okay, thank you.
చాలా.